జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన సర్వేలో ఆ సర్వే ద్వారా ఏం జరుగుతుంది, అసలు ఎవరికి లాభాలు చేకూరుతాయి అనే దానిపైన మాట్లాడుతున్నాం. అన్నగారు మనతో కొద్దిగా దాని గురించి వివరణ కూడా చేయడానికి ఉన్నారు. చెప్పండి, మీరు ఇప్పుడు ఈ కులగణన అనే ఒక సర్వే ద్వారా ఎవరికి లాభం చేకూరుతుంది, అసలు ఎవరి కోసం చేస్తారు?
దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎవరికీ లాభం లేదు.
ఈ సర్వే ద్వారా పేదవారికి అంటే నిరుపేద వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవుతుంది అంటారా?
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇంతవరకు ప్రజలకి లబ్ధి పొందింది లేదు. అంటే లేని వాళ్ళు లబ్ధి పొందింది లేదు,
అసలైన అంటే నిరుపేదలకి
లబ్ధిదారునికి లాభం చేకూరింది లేదు.
మధ్యలో బ్రోకర్స్ అనే వాళ్ళు దాన్ని చలామణిగా తీసుకుంటారు.
Hundred percent hundred percent.
Okay, అయితే ఈ సర్వేలో నేను నేను ఒక చిన్న ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే, సర్వే చేసినప్పుడు వీళ్ళు అడిగే ప్రశ్నల ద్వారా ఇప్పుడు చెప్పాలి అంటే నా దగ్గరకు వచ్చి అడిగిరు అనుకోండి, నా పేరేంటిది, నేను ఎక్కడ ఉంటున్నా, నాకు ఆస్తులు ఏమున్నాయి, నేను ఉంటున్న ఇల్లు రెంటా ఓనా, కారు ఉందా, బైక్ ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు కదా.
అవును,
వీటన్ని ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఆల్రెడీ ఉంది కదా గవర్నమెంట్ దగ్గర. ఇప్పుడు నా ఆధార్ కార్డు కొడితే నేను ఎవరు, నా పేరు, నా అడ్రస్ అన్నీ వచ్చేస్తాయి ఒకటి.
అవును,
నా పాన్ కార్డ్ డీటెయిల్స్ కొడితే నేను ఏం కడుతున్నా, ఎంత వాడుతున్నా అనేది బ్యాంక్ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్ వచ్చేస్తాయి. నేను ఏ caste అనేది నా ఒక కులం సంఘాలు ఉంటాయి, కుల సంఘాన్ని పట్టుకుంటే ఆడు నీ దగ్గర అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క సంఘం ఉంది, సంఘాలలో అడిగితే ఎంతమంది ఉండరు అంటే అది చెప్పేస్తారు.
అవును,
ఇక్కడ దీని ద్వారా కేవలం సమయ పాలన చేయడానికి, ఇప్పుడు ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు అని ప్రశ్నించొద్దని ఇది ఒక కులగణన సర్వే అనేది స్టార్ట్ చేసిండు. దీంట్లో అందరూ చప్పట్లు కొడుతున్నారు, అంటే కుల సంఘాలకి సంబంధించిన బీసీ సం ఏదో అయిపోతుంది బీసీలకి, ఇక దీని ద్వారా బీసీలు తెలంగాణను ఏలుతారు అన్నట్టుగా సంబరపడిపోతున్నారు. దీని ద్వారా ఏమి కాదు, కేవలం సమయపాలన ఇది. మనకు రిజర్వేషన్ వస్తుంది, మనం కూడా ఎమ్మెల్యేలం అవుతాం, ఎంపీలం అవుతాం అనుకుంటున్న బీసీ వర్గంకి సంబంధించిన వాళ్ళందరూ ఏ స్టేజ్లో ఉన్నారు ఫస్ట్ నేను చెప్తా. లేదు, మీ కుల వృత్తే మీ చేయలే లేదు, అట్లాంటిది మీరు పోయి రాజ్యం వెళ్తామంటే అది ఎంతవరకు ఆలోచిస్తున్నాం మనం. ఇప్పుడు నిజంగానే నేను గంగపుత్రుని, నాకు చేపలు పట్టడము అమ్మడము నా వృత్తి, నేను అది చేయాలా, కానీ అది చేయడానికి నా దగ్గర సోర్సే లేకుండా చేసేసిరే.
ఇప్పుడు చెరువులలో చేప పిల్లలు ఉచితంగా పోయడం వల్ల ఆ చేపల్లో ప్రభుత్వమే పోస్తుంది కాబట్టి అందరు పట్టుకొని పోతున్నారు. అక్కడ నా వృత్తిని చేసుకోవాలా, నేను ఎక్కడ జీవించాలా? అట్లాంటిది ఒకటి. ఇంకొకటి చారీస్ విషయంలో, చారీస్ కార్పెంటర్ పని చేస్తారు చాలా మటుకు, ఒడ్లోళ్ళు అంటాం. వాళ్ళ పనిని కూడా ఎక్కడి నుంచో బయట రాష్ట్రం నుంచి వచ్చి ఈడ వాడికి ఏంది బయటకెళ్ళి వచ్చిండు, ఉండడానికి తినడానికి తక్కువలో అయిపోతుంది, వాడు వెయ్యి రూపాయలకి అయ్యేది ఐదు వందలకే చేసేస్తుండు. వాళ్ళ వృత్తిని కూడా దోపిడీ అయిపోయింది. ఇవన్నీ మీకు పట్టవు. ఏమున్నా పార్టీలతో తిరగాల, పార్టీలు ఇచ్చే డబ్బులు తీసుకోవాలా. అదే బడ లీడర్లకు చెప్తున్నా, కులాల పేరు చెప్పుకొని తిరిగే బడా లీడర్లకు చెప్తున్నా, మీకు కులం పట్ల ఎట్లాంటి బాధ్యత ఉండదు. కానీ మేమే కులానికి దిక్కు అన్నట్టుగా పెద్ద కులానికి మేమే రా రాష్ట్ర అధ్యక్షులమని చెప్పుకొని మీరు చేస్తున్నది ఏంది? మీ కులాన్ని మీరే తుంగలోకి తొక్కుతురు. ఏమంటారు? అది కరెక్టే కదా?
అవును, కరెక్ట్.
ఇప్పుడు ఇది వాస్తవం. ఇది మీరు
ఇప్పుడు పోనీ ఇప్పుడు కార్పెంటర్లనే తీసుకుందాం, వడ్రంగి కార్పెంటర్లు ఒకప్పుడు ఇంతకు ముందు ఏ రకంగా పనులు చేసేవాళ్ళు, ఏ రకమైన పనులు, ఎంత బిజీగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏ రకంగా పని లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ ఇంకొకటి, చేతి వృత్తి పని చేసే వాళ్ళకి లోన్లు ఇస్తామంటున్నారు. మీరు లోన్లు ఇవ్వకపోయినా పర్వాలేదు, కాకపోతే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే మీరు
ఇప్పుడు మీరు అన్నదాని ప్రకారంగా మోడర్న్ ఫర్నిచర్ చే అంటే కంపెనీ అలాట్ చేసినా కూడా అందులో చేయాల్సింది ఎవరు? వుడ్ వుడ్ వర్క్ కాబట్టి కార్పెంటర్స్.
కార్పెంటర్ కార్పెంటర్స్ ఉంటారు.
వడ్రంగికి సంబంధించిన ఈ వడ్లు అనే వాళ్ళని అక్కడ నియమించాల. కానీ మీరేం చేస్తున్నారు? అక్కడ చేసేది వేరోడు, వేరే అంటే వేరే క్యాస్ట్ వాళ్ళు చేయని పర్లేదు, కానీ మేము ఉన్నాం కదా, ఇప్పుడు వడ్లోళ్ళు ఉన్నాం కదా, మమ్మల్ని మేము అడ్డ మీద పోయి పని కోసం వెతుకుతున్నాం.
అవును
ఏ పనైనా వెట్టి చాకరీ అయినా చేసి పొట్ట గడుపుకోవాలని చూస్తున్నాం.
అవును.
అట్లాంటి సిచ్యువేషన్ మాకు వచ్చింది. మరి మీరేం చేస్తున్నారయ్యా? పెద్ద బడా బడా మేము మొత్తం మా కులాన్నే మేము మొత్తము మంచిగా చేసేస్తున్నాం అన్నట్టు బిల్డప్ ఇచ్చుకొని
కులాలకు మీ కులపులకు ఇంతమంది ఉన్నారు, మీకు మేము ఇన్ని కోట్లు ఇస్తున్నాము అని చెప్పి పేపర్ స్టేట్మెంటు లేదంటే లైవ్లో మీరు చెప్పడం జరుగుతుంది మీటింగ్లలో. కానీ పేదవాళ్ళకి, అసలైన పేదవాళ్ళకి ఎవరికి ఏ విధమైన లాభం చేకూరడం లేదు ఒకటి.
ఆ కుల్ ఆ కులంలో ఉన్న వాళ్ళకి
రె రెండోది, వాళ్ళకి పనికి రా పని రాకపోవడానికి కారణం మీ ప్రభుత్వాలే. మీ వల్లనే, మీ ప్రభుత్వాల వల్లనే లేని వానికి పని దొరకకుండా అవుతుంది.
ఇప్పుడు నాయి నాయి బ్రాహ్మణులు ఉన్నారు.
ఉమ్,
నాయి బ్రాహ్మణులు మంగళోళ్ళు అంటాము.
ఆ,
వాళ్ళ యొక్క పనిని దొంగలించబడ్డది. పెద్ద పెద్ద కార్పొరేటర్స్ దాంట్లో ఏదో అబీబ్ అని అవి ఇవి అని పెట్టి మంచి అంటే అఫీషియల్గా పెట్టిర్రు.
ఆ, ఉమ్,
అందులో నాయి బ్రాహ్మణులకే పోస్ట్ ఇవ్వండి.
అక్కడ ఈయన చేసేదే పనిని అక్కడ ఇవ్వండి, ఎందుకు మళ్ళీ వేరేళ్ళతో చేపిస్తున్నారు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? కుల వృత్తిని, కులాలని అంతమరిపించేసి ఆ యొక్క కులంకి దేవుడైన దేవుళ్ళను మీరు మా నుంచే తిట్టిపించే అంత పని చేస్తున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వమైనా ఉండనియండి, ఇప్పుడు వాళ్ళు చేసే కుల కుల వృత్తి ఒక దేవుని పైన నడుస్తుంటుంది. ఇప్పుడు నాకు ఆ పనిని ఇయ్యలేకపోయినందుకు నేనేం చేస్తా, నా దేవుడిని నేను విమర్శిస్తా. ఆ స్టేజ్కి తీసుకొస్తున్నారు మీరు. మాకు కావాల్సింది ఏంటంటే మీరు ఈ కులగణన అవన్నీ చేయడం కాదు. మా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు తెలంగాణలో, తెలంగాణలో రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. లేకపోతే వాళ్ళందరినీ క్లోజ్ చేసేయండి, వాళ్ళందరినీ డిస్మిస్ చేసేసి వాళ్ళకి ఎలక్షన్స్ పెట్టండి. ఇప్పుడు మాది గంగపుత్ర సంఘం, గంగపుత్ర సంఘంకి ఎలక్షన్స్ పెట్టండి. ఎలక్షన్స్ పెట్టి ఎవడైతే గెలుస్తాడో వాని నాయకుడిని నియమించి వాని నుంచి మీరు మా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ గంగపుత్రులు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది వృత్తిలో ఉన్నారు, ఎంతమంది వృత్తి లేకుండా ఉన్నారు, మీ దాంట్లో ఉన్న వాళ్ళ దాంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి వచ్చినాయి, ఎంతమంది పై చదువులు చదివారు, ఎంతమంది బయటికి పోయారు, అవన్నీ డేటా ఆయన దగ్గర నుంచి సేకరణ చేయండి. కానీ వృధా చేయడానికి ఇట్లాంటి సర్వేలు పెట్టేసి పబ్లిక్ని పిచ్చోళ్ళని చేయొద్దు. నీ నువ్వు నా ఇంట్లో కిరాయికుంటున్నావు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
సర్వేకి వచ్చిర్రు, వచ్చినప్పుడు నేను నా పేరు నా ఇంటి వాళ్ళ పేర్లు చెప్పుకున్నా, పంపించేసిన. నువ్వు ఉన్నావు, నీ గురించి డీటెయిల్స్ చెప్పనియా, ఎందుకంటే నువ్వు నా ఇంట్లో ఉన్నావు, నా హౌస్ నెంబర్ చెప్తావు, మళ్ళీ నా కరెంట్ బిల్లు డీటెయిల్స్ చెప్తావు, ఇవన్నీ చెప్తావు.
రైట్.
చెప్తే ఏడ రేపు మళ్ళా గవర్నమెంట్ నీకే ఇల్లు ఇస్తుందేమో అని నా భయం నాకు. అందుకే నీ డీటెయిల్స్ ఏమి ఇయ్యొద్దని చెప్పేస్తా, లేదంటే నువ్వు ఇయ్యనీయకుండా పెడతా.
ఈ ఈ విషయం ఈ విషయం కూడా జరుగుతుంది. ఆల్రెడీ నా నాకు జరిగింది. ఏ ఏ విషయం అంటే, ఇంతకు ముందు మీరు ఆరు పథకాలు ఏదో పెట్టారు కదా, దాంట్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి నేను వస్తే, నేను ప్రస్తుతం అప్పుడు ఏ ఇంట్లో అయితే ఉన్నానో అప్పుడు ఆ ఇంటి ఓనర్ మాకు కరెంటు బిల్లు ఇవ్వకపోవడం జరిగింది. ఎందుకంటే అతను నా ఇంటి మీద నేను పెట్టుకున్నా, నేను కరెంటు బిల్లు నీకెందుకు ఇవ్వాలని అన్నాడు. మరి నీకెందుకు ఇవ్వాలన్నప్పుడు మరి ఇల్లు కిరాయికి ఎందుకు ఇచ్చిండండి? ఇంటి కిరాయి మేమేమో ఆయనకి ఇవ్వాలి, మాకు మేము కరెంట్ ఫ్రీ చేయించుకుంటామంటే మాకు బిల్లు ఇవ్వలేదు ఒకటి. రెండోది, మీరు బీసీలకు లోన్లు ఇచ్చారు. బీసీలకు లోన్లు ఇచ్చినప్పుడు మేము లోన్ రా రాయించుకోవడానికి ఆఫీస్కి అక్కడ మీ సేవకి వెళ్తే కరెంటు బిల్లు కంపల్సరీ అంటారు. ఇక్కడనేమో ఓనర్ కరెంటు బిల్లు ఇయ్యడు. కరెంటు బిల్లు ఇయ్యనప్పుడు మేము లోన్కి ఎట్లా అప్లికేషన్ పెట్టుకుంటాము? వాళ్ళు మాకు ఎట్లా ఏ రకంగా వాళ్ళు మా ఫామ్ తీసుకుంటారు?
ఇవన్నీ లింకులు పెడితే మీరు ఎట్లా అండి?
జీ
ఒక్కటి తీసుకురండి, ఒక పని చేయండి. ఈ సమగ్ర సర్వేలు, ఈ ఈ పనికిరాని సర్వేలు, ఈ ఏది మీ ప్రభుత్వ ఉద్యోగుల్ని తిప్పి తిప్పి వాళ్ళను వాళ్లకు శాలరీలు వేస్ట్, వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళ చెప్పులు కూడా అరిగిపోతాయి.
కులగణన. ఆ! హ్మ్. ఆ!
ఈ ఇది మాత్రం కంప్లీట్ కాదు.
హ్మ్.
అందుకే ఇంకొక పని చేయండి, సంవత్సరానికి ఒకసారి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎట్లా అయితే మారుస్తున్నారో ఆ రకంగా అట్లనే ఒక ఆధార్ కార్డ్కి దాంట్లో మొత్తం టోటల్ డీటెయిల్స్ వచ్చే విధంగా పెట్టండి.
హ్మ్.
అంతేకాదు, ఆ పర్సన్కి రోడ్డు మీద ఏమన్నా జరిగినా కూడా అతనిది బ్లడ్ గ్రూప్ ఏది అనేది కూడా దాంట్లో మెన్షన్ చేసి ఉండాలి.
హ్మ్.
మీకు మొబైల్ నంబరు మా వల్ల మీ ప్రభుత్వాలకి లాభం రావడం కాదు, మీకు ప్రభుత్వం కూడా ప్రజలకి నిజంగా ఉపయోగపడాలి అనుకుంటే దాంట్లో ఆధార్ కార్డులో ఆ పర్సన్కి సంబంధించి ఎవరి ఆధార్ కార్డులో వాళ్ళ బ్లడ్ బ్లడ్ గ్రూప్ కంపల్సరీగా ఉండాలి. అలాంటప్పుడు ప్రతి దేశస్తునికి వాని దేశంలో వాళ్ళకు స్వతంత్రంగా వాళ్ళు అనుకున్నట్టుగా బతికే హక్కు ప్రభుత్వాలు కల్పించాలి.
ఈ రోజుల్లో ఆహ్, మామూలు సామాన్య ప్రజలు ప్రజలు బతకాలి అంటే ఒక ఇంటికి యజమాని అయినటువంటి ఆహ్, అం- ఆం- అంటే లేడీస్ ఉండొచ్చు, జెంట్స్ ఉండొచ్చు. ఇరవై వేలు సంపాదిస్తే హ్యాపీగా ఉండేటట్టు ఉండాల. కానీ ఈ రోజున నలభై వేలు, అరవై వేలు సంపాదించినా కూడా సంతోషం లేకుండా అయిపోయింది. నేను చెప్తాను, లెక్కేసి చెప్తాను. ఇరవై వేలే సంపాదిస్తే ఎట్లుంటుంది అనేది. ఇరవై వేలలో ఐదు వేల రూపాయలు రెంట్ తీసేసినా కూడా ఇంకా పదిహేను వేలు దొరుకుతాయి. ఆ పదిహేను వేలల్లో ఐదు వేల రూపాయలు మన దినసర్య ఆ, వంట సామాన్లు అట్లాంటివి ఏమైనా వేసుకున్నా కూడా ఐదు వేలలో అయిపోతాయి. ఇంకొక ఐదు వేలు పిల్లల చదువుకి అనుకున్నా కూడా ఐదు వేలు అయిపోతాయి. ఇంకొక ఐదు వేల రూపాయలు ఉంటాయండి. ఆ ఐదు వేలల్లో మనము మూడు వేలు మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వేసుకున్నా కూడా ఇంకో టూ థౌజండ్ రూపీస్ మనకు చేలో ఉంటాయి. అంటే రెంట్ ఉన్నా కూడా, రెంట్ లేకుండా ఉన్న వాళ్ళకి ఇంకెక్కువనే ఉంటాయి. ఈ ఇంత దాంట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇరవై వేలు కాదు, ఇంకా ఎంత ఎక్కువ వచ్చినా కూడా మనము ఇంకా వేరే అప్పు చేయాల్సి వస్తుంది, లేకపోతే ఇంకా క్రెడిట్ కార్డ్ వాడాల్సి వస్తుంది, ఏదో జరుగుతుంది. ఇవన్నిట్లకి పులి స్టాప్ పెట్టడానికి ఏదైనా మంచి పథకం ప్లాన్ చేయండి. మీ దగ్గర ఇప్పుడు మేము అన్ ప్రతి ఒక్కడు బ్యాంక్కి వెళ్ళి లోన్ అడగంగానే లోన్ ఇవ్వరు, అన్నీ పరిశీలిస్తారు. మరి అన్నీ పరిశీలిస్తున్నప్పుడు వాడు భారతీయుడా లేకపోతే వేరే దేశం నుంచి వచ్చినోడా?
ఇప్పుడు వాడు బాగుపడడానికే లోన్ అడుగుతుండు కదా. మీ దగ్గరకు వచ్చి లోన్ అడుగుతున్నాడు అంటేనే వాడు ఏదో కొత్తగా బిజినెస్ ప్లాన్ చేస్తుండు, లేకపోతే ఇంకేదో ఉంది, వాడికి ఇంకేదో ఆలోచన వచ్చింది కాబట్టి మీ దగ్గరకు వచ్చి లోన్ అడిగిండు. ఆ లోన్ ఇవ్వండి, ఇచ్చి వాడిని ప్రోత్సహించండి. కానీ ఎందుకు నీ సీబిల్ ఉందా లేకపోతే అది ఉందా? లోన్ కోసం వచ్చేటోడు ఫస్ట్ ఫస్ట్ వాడికి సీబిల్ ఎక్కడి నుంచి ఉంటుందండి? వాడు ఇంతకుముందు ఏమైనా లావాదేవీలు చేస్తేనే కదా సిబిల్ పెరుగుతుంది. ఇదంతా కొంచెం ఆలోచన చేయాలా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. కానీ ఈ చిల్లర చిల్లర ఈ సర్వేల వల్ల వచ్చే నా లాభం అయితే ఏం కనిపించట్లేదు. ఏమో బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారు, కానీ ఎలాంటి న్యాయం జరుగుతుందండి? ఎలక్షన్స్లో నిలబడడానికా? ఉద్యోగ అర్హతకు ఏమన్నా ఉందా? లేదు కదా. ఉద్యోగస్తులకు పె ఉద్యోగం పరంగా రిజర్వేషన్ పెంచే అవకాశం ఉందా? ఇప్పుడు ఆల్రెడీ ఉన్నోళ్ళదే తక్కువ చేసుకుంటూ వస్తున్నారు. మీరు ఇప్పుడు మా అసలు నాలుగు వర్గాలుగా ఎందుకు డివైడ్ చేసిర్రు? నేను అంబేద్కర్ గారిని కూడా ఒక ప్రశ్న వేస్తున్నా. అంబేద్కర్ గారు, మీరు మనుస్మృతి అనే దాన్ని కాల్చేశారని విన్నాను. అందులో నాలుగు జాతుల వారు నాలుగు రకాలుగా ఉన్నారు. అందులో కింది స్థాయి వాడిని చాలా నీచంగా చూస్తున్నారు అన్న ఒక ఆలోచనతోని దాన్ని కాల్చేశారు. కానీ మీరేం చేశారు? మళ్ళీ మీరు అదే నాలుగుని సపరేట్ కేటగిరీలో చూపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని నాలుగు కేటగిరీలో చూపించేసి అక్కడ చంపేసిర్రు, కాల్చేసి మళ్ళీ ఇక్కడ బతికిచ్చిర్రు. దీని ద్వారా ఎవరికి లాభం అవుతుంది? మళ్ళీ సేమ్ అదే కొట్లాటనే కదా. ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకు పడదు, ఎస్టీ వాళ్ళకు బీసీ వాళ్ళకు పడదు, బీసీ వాళ్ళకు ఓసీ వాళ్ళకు పడదు. అందరు చూస్తే మళ్ళీ ఎవరికి వాడే పడదు. ఇన్ని ఇన్ని అయిపోయినాయి కొట్లాటలు దీని ద్వారా.
బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఈ నాలుగు చెప్పారు మీరు. నాకు తెలిసి ఈ నాలుగిటికి ఇక్కడితో పులి స్టాప్ పెట్టేసి ఇవన్నీ మొత్తం క్లోజ్ చేసేసి అందరికీ సమానంగా న్యాయం చేయండి. పూట గతి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. రోజు పనిచేసే కానీ పూట గడవని వాళ్ళు చాలామంది ఉన్నారు. అటు అటు బయటికి చెప్పుకోలేక ఇటు ఇంట్లో వెళ్ళక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఆస్తి వివరాలు కనుక్కోండి ముందుగల, దాని మీద సర్వే చేయండి. దాని మీద సర్వే చేసిన తర్వాత వాళ్ళు ఏది గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకి అర్హులా కాదా
ఈ సర్వే ద్వారా మీరు ఏం చేస్తారో మాకైతే ఫైనల్గా తెలియదు. ఈ సర్వే అయిపోయినాక మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ తీసేసి పేద గొప్ప రెండే వర్గాలు పెట్టండి.
అంటే పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళను అందులోంచి తీసేసాం అని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది. అట్లా చెప్పినప్పుడు ఇది కూడా అట్లనే నిర్ణయించండి.
సొంత ఇల్లు అది ఎన్ని అంతస్తులు ఉంది, ఒక ఫ్లోర్ ఉందా లేకపోతే వాళ్ళ వరకే ఉందా, వాళ్ళ ఉండడానికి కాకుండా ఇంకా కిరాయికి ఇచ్చేంత వరకు ఉందా, దాని కిరాయికి ఇచ్చిన తర్వాత దాని మీద కిరాయి ఎంత వస్తుంది, అవి ఎంక్వైరీ చేయండి. లేని వానికి బైక్ ఉందా, టీవీ ఉందా, గివేం అవసరం అండి?
ఇప్పుడు ఇల్లు కిరాయి కట్టుకోలేని పరిస్థితులు ఉన్నోళ్ళని మీరు ఇవన్నీ ప్రశ్నలు అడిగితే వాళ్ళకి ఎక్కడి నుంచో కోపం, ఏంది ఇది నాకు లేక అసలు ఇల్లే లేక నేను నీడ లేక నేను ఏడుస్తుంటే నన్ను వచ్చి కారు ఉందా, బైక్ ఉందా, ఇంట్లో కోళ్ళను పెంచురా అవన్నీ అడిగితే ఆ కిరాయికి ఉన్న అతను ఏమని ఏడవమంటారా, వాడిని చావమంటారా? ఇట్లాంటి పరిస్థితి ఉంది. మీరు అవన్నీ వదిలేసి సమయ పాలన చేస్తున్నారు. యాదవ్స్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు వాళ్ళు పాలు అమ్ముకునే ఒక వృత్తి, వాళ్ళు కేవలం పల్లెటూర్లలో కొందరు చేస్తున్నారు అది. మిగతా వాళ్ళు బిజినెస్ లేకపోతే వేరే పనో లేబర్ పనికో పోతురు. ఆ సిచ్యువేషన్ క్రియేట్ ఎక్కడైతుంది? లేని ఇప్పుడు అసలు పాలే కావు అన్న పాల ప్యాకెట్లను చలామణి చేసి పాల లెక్క అమ్ముతురు. అది ఎట్లా తయారు చేస్తారో తెలియదు. ఆ పాలని తాగి అనారోగ్యం తెచ్చుకోవాల్సి వస్తుంది. మరి వీళ్ళకి పాల వృత్తి ఉన్న వాళ్ళకి ప్రోత్సహించి సిటీలో కూడా ఇవ్వచ్చు, ఏముంది, అవి బర్రెలతో ఆవులతో కూడా వాళ్ళ దొడ్లనే కట్టేసుకొని వాళ్ళే అవన్నీ చేస్తారు కదా. అవన్నీ వదిలేసేసి అంటే బీసీ కార్పొరేషన్కి ఇన్ని కోట్ల రూపాయలు అనగానే అసలు బీసీ అనగానే ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ ఖుషి కావాలా? కానీ వచ్చేది మటుకు కొందరికే. నువ్వు ఏం చేసినావు అంటే మామూలుగా చాటాలో తౌడు పోసి లొల్లి పెట్టినట్టు ఉంది. ఇక అంటే ఇక బుక్కినోడు ముందొచ్చి బుక్కినోనికే బుక్క దొరికింది, ఇక లేనోనికి లేనట్టు. లే లేనోడికి అసలు నాలెడ్జ్ కూడా లేదు. అయ్యో బీసీ నుంచి నాకు లోన్ వస్తుందంట కదా అని నాలెడ్జ్ కూడా లేదు. ఈరోజు మీరు కుల గణన అని అంటారు కదా, తెలంగాణలో ఇప్పటికీ caste సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. caste సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకేం అవసరము అనుకొని చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన వృత్తి ఆయన తెలుసు, ఆయన వృత్తి తెలుసు, ఆయన పలానా అని తెలుసు. దర్జీ ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఇప్పటివరకు caste సర్టిఫికేట్ తీసుకోలే. ఆయన వృత్తి ఏంది? బట్టలు కుట్టడం. నేను బట్టలు కుడుతున్నా, నా వృత్తి పైన బతుకుతున్నా, నాకు వాడొచ్చి నాకు ప్రూవ్ చేసేది ఏంది, నేను caste సర్టిఫికేట్ caste certificate తీసుకుంటే ఏంది లేకపోతే ఏందని ఉన్నాడు. కానీ ఆయనకు తెలియదు, అరే బాబు నువ్వు నీ caste సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీ బీసీ కార్పొరేషన్లో ఏమైనా లోన్స్ వస్తే నేను దర్జీని పోయి నేను బట్టలు కుడతాను, నాకు ఇంకొంచెం మిషనరీ కావాలా, నాకు ఇంకో మెటీరియల్ కావాలా బట్టలు కుట్టడానికి లోన్ ఇయ్యి అని అడగడానికి అడగాలని తెలియదు, లోన్ ఇస్తారని తెలియదు, అందులో సబ్సిడీ చేస్తారని తెలియదు. ఇవన్నీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ మీరు మీ మండల్ రెవెన్యూ నుండి ప్రతి ఒక్కరికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా లేదా చూడండి. ఆధార్ డీటెయిల్సే తీసుకోండి, ఆధార్ నంబర్ ఎంట్రీ చేసి ఆ ఆధార్ నంబర్ పైన ఈయనకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. చెక్ చేసి అవన్నీ చేసిన తర్వాత ఇంటింటికి సర్వేకి వస్తారా లేకపోతే ఊరు మొత్తం ఒకటేసారి ఊరి పైన వాడి చేస్తారా చేయరు. కానీ ఇది ఇది అవి అంటే వరస్ట్, దానివల్ల ఉపయోగం లేవు. నెక్స్ట్ ఇంకో విషయము, ఆత్మహత్యలు అనే ఒక టాపిక్ వచ్చింది కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుతున్నా. యువత, మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనము తెలంగాణలో ఉన్నామా ఎక్కడున్నామా కాదు, ఎక్కడున్నా కూడా మనం భారతీయులం. మనల్ని ఎవడొచ్చి కొట్టడు, ఎవడొచ్చి చంపడు. మనం లక్షలల్లో అప్పు చేసినా పర్లేదు, ఆ అప్పులను తీర్చే ఒక ఉపాయం మనం వెతుక్కుందాం కానీ, లేకపోతే దానికి ఒక సమయం తీసుకుందాం కానీ, అప్పులు అయిపోయినాయని లేదా ఇంకేదో ఇబ్బంది పడుతున్నామని అంటే బ్యాంక్ లోన్స్ ఇప్పుడు జ ఇప్పుడు సాధారణంగా ఉన్నాయైతే బ్యాంక్ లోన్స్ మరియు ఆ క్రెడిట్ కార్డు కట్టే ప్రాబ్లం అది మెయిన్ అయిపోయింది. ఇప్పుడు క్రెడిట్ కార్డు విషయం కూడా మాట్లాడతాను. ఈ రోజుల్లో క్రెడిట్ కార్డు వాడుతున్న వాళ్ళందరూ తన కార్డుని క్యాష్ కన్వర్ట్ చేయడానికి వాడుతురు. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, బీభత్సంగా ఉంది అది. ఈ క్రెడిట్ కార్డ్స్ వచ్చిన తర్వాత డబ్బులు అవసరం, దేనికి అవసరం అనే తర్వాత విషయం. అదే క్రెడిట్ కార్డ్ అయితే ఉంది కదా, అందులోకి వెళ్ళి క్యాష్ కన్వర్ట్ చేద్దామని క్యాష్ కన్వర్ట్ చేస్తారు. అది ఇంకా రాంగ్ ప్రొసీజర్లోనే ఏంటంటే ఏదో షాప్కి వెళ్ళిపోయి అన్న నాకు ఒక మూడు వేలు కావాలా ఈ కార్డ్ క్రెడిట్ కార్డులోకి వెళ్ళి మూడు వేలు తీసి అన్న స్వైప్ చేసుకొని అని చెప్పడం, ఆయన ఎంతో త్రీ పర్సెంటో ఫైవ్ పర్సెంటో తీసుకొని స్వైప్ చేసి ఇవ్వడము, ఇలా జరుగుతుంది. వీళ్ళు తీసుకున్న దానికి ఇంట్రెస్ట్ కట్టుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కట్టుకొని మళ్ళీ అది కట్టడానికి మళ్ళీ ఇంకోసారి స్వైప్ చేసి ఇంకోసారి కట్టడం, ఇంకోసారి స్వైప్ చేసి ఇంకోసారి కట్టడం, అలా అతన్ని కార్డ్స్ అన్నీ కూడా జీరో అయిపోతున్నాయి. అంటే కా క్రెడిట్ లిమిట్ మొత్తం వాడేసుకున్న తర్వాత ఈ క్రెడిట్ కట్టలేని అంటే క్రెడిట్ కార్డ్ కట్టలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి క్రెడిట్ కార్డ్ కట్టలేదు నీకు ఇట్లా అవుతుంది జైలు వేస్తాం అది ఇది అనేసరికి భయపడిపోయి ఆత్మహత్యలు చేసుకోవడము, లేదంటే ఇంకా ఏదో అంటే బ్యాడ్గా ఆలోచించడము, ఆ డబ్బులు కట్టడానికి మన వాళ్ళనే మనం హింసించడము, లేకపోతే ఆ డబ్బుల కోసం మనము ఇంకొకరిని టార్గెట్ చేయడము, ఆ డబ్బు అది కట్టడానికి మనం ఇంకొకరిని ద్రోహం చేయడానికి, ఇవన్నిట్లకి పాల్పడుతుంటాము. దయచేసి క్రెడిట్ కార్డ్ వాడిరా, ఓకే, వాడింది ఏ సందర్భం ఎందుకు మీకు తెలుసు. ఇప్పుడు కష్టకాలం వచ్చింది అందుకే వాడినాం, అంతకుమించి అయితే లేదు. మనం వాడిన లిమిట్ ఎంత, మనం కట్టాల్సింది ఎంత. నాకు తెలిసి ఆత్మహత్య చేసుకున్న యువత అందరూ కూడా మా అంటే యాభై లక్షలు లేకపోతే ఒక కోటి రూపాయల లోపలనే, కోటి రూపాయల లోపలనే వీరు ఆ బాధని ప్రెజర్ చేసుకోలేక, ఆ బాధని ఆ బాధని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. క్రెడిట్ కార్డు వాడిన అమౌంట్ కానీ, బ్యాంకులలో తీసుకున్న లోన్ కానీ కోటి పైన అయినా పర్లేదు, మీరు అనవసరంగా ఆత్మహత్యలు చేసుకోవద్దు. దానికి పరిష్కారాలు ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తెలుసుకొని వాటిని ఎట్లా పరిష్కరించ పరిష్కరిద్దాం అనేది కూడా మనం ప్లాన్ చేద్దాం. దయచేసి ఎవరు కూడా ఈ లోన్స్ కోసం కానీ, క్రెడిట్ కార్డ్ డబ్బులు కట్టలేకపోవడం కానీ అట్లాంటివి చేయలేదని, లేకపోతే మన తెలిసిన వారి దగ్గర లోన్ తీసుకొని వాళ్ళకి ఇవ్వలేకపోతున్నానని తప్పు దోవలో వెళ్ళి ఆత్మహత్యలు అట్లాంటివి చేసుకోవద్దు. యువత మీరే రేపటి పౌరులు, మీరే అలాంటి అలాంటి ఆత్మహత్య ఆలోచనలు చేసుకుంటూ పోతే భారతీయులు అనే వాళ్ళు తగ్గిపోతారు. దయచేసి ఆత్మహత్యల సైడ్ ఆలోచించకుండా దానికి కావాల్సిన సలహాలు సూచనలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఏ పని చేసే వాళ్ళకి ఆ పనిని ప్రభుత్వం తరపు నుంచి ఒక వర్క్షాప్ అనేది నిర్మించి అందులో ఒక్కొక్క వర్క్కు సంబంధించి, అంటే ఒక్కొక్క పనికి సంబంధించి ఆ పని చేసే వాళ్ళని కేటాయించి వాళ్ళకు ఒకటి వర్క్షాప్, ఇంకొకటి షోరూమ్, ఈ రెండింటిని మీరు కనుక ఓపెన్ చేసి మెయింటైన్ చేయగలిగితే పని లేని వాళ్ళు ఎవరూ ఉండరు, కొని వాళ్ళను వాళ్ళు పోషించుకోగలరు.
బాగుందండి ఇప్పుడు ఈ ఆలోచన కూడా.
మీరు ఫ్రీ పథకాలు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఫ్రీగా లోన్లు ఇచ్చి రుణమాఫీలు చేయాల్సిన అవసరం లేదు, పబ్లిక్ని సోమరులుగా తయారు చేయాల్సిన అవసరం లేదు.
అవును, మోసం అంటే ఒకటి నాకు గుర్తొచ్చింది, చైన్ మార్కెట్ అండి. చైన్ మార్కెట్ అనేది అసలు ఎందుకు అలవాటు చేస్తున్నారు నాకు అర్థమైతలేదు. మన భారతదేశంలో చైన్ మార్కెట్ గురించి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. చైన్ మార్కెట్ అంటే నేను జాయిన్ అయ్యాను ఒక కంపెనీలో, జాయిన్ అయ్యేసి ముగ్గురిని జాయిన్ చేపియాలి, లేదంటే ఇద్దరిని జాయిన్ చేపియాలి.
రైట్, నేను కూడా విన్నాను.
ఇది ఒక బిజినెస్, దాని ద్వారా ఎవరు లాభపడుతున్నారో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు నేను జాయిన్ అయినాక నా కింద ఇద్దరిని జాయిన్ చేపిస్తే నాకేమో నాకేమో డబ్బులు వస్తాయి, వాళ్ళ కింద ఇంకోరని జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయి. ఈ స్కామ్ పెద్ద స్కామ్ ఇది. పని చేయొద్దా అండి? మనిషి అనేటోడు పని చేయొద్దా? ఒకరినొకడు మోసం చేసుకుంటూనే ఉండాలా ఈ చైన్ మార్కెట్ ద్వారా? నా పని అంతే. ఇంకా నేను జాయిన్ అయినా పోయినా ఊకే అదే చెప్పినా, ఈయన జాయిన్ చేయించినా ఈయన పైసలు కట్టిండు, ఇంకో ఆయన జాయిన్ చేయించిన ఆయన పైసలు. అది స్టార్టింగ్లో వస్తున్నాయి డబ్బులు, ఇప్పుడు నాకు వస్తున్నాయి డబ్బులు ఓకే, కానీ ఫైనల్గా ఏమవుతుంది? ఇప్పుడు ఉన్నమే పది మంది కట్టినాం, లాస్ అయినాం అనుకున్నా క్లోజ్ అయిపోతుంది. కానీ వాళ్ళ కింద చైన్ పెరుగుతుంది కదా. ఇప్పుడు నా నుంచి కింద అరవై నాలుగో మెంబర్ వచ్చేసరికి కొన్ని వేల లక్షల మంది జనాలు అవుతురు కింద. వాళ్ళంతా కట్టిన డబ్బు అంతా కంపెనీోడు ఎత్తుకొని పోతుంది. ఇప్పుడు నేను ఇద్దరిని చేయగలుగుతా, ఈయన నలుగురిని చేయగలుగుతాడు, ఈయన కింద ఉన్న వాళ్ళు ఎనిమిది మందిని చేయగలుగుతాడు. ఒక స్టేజ్ అనేది ఉంటుంది, ఆ స్టేజ్ వరకు ఆగుతాం. కానీ మొత్తం యావత్ భారతదేశంలో ఆ చైన్ మార్కెట్ని విస్తరించాలంటే ఏ నుంచి అవుతుంది? ఆ విస్తరించడం వల్ల ఎవరికి లాభం వస్తుంది? ఆ కంపెనీ ఎండి గాడికి లాభం వస్తుంది. ఏం చేస్తాం? ఎంత సంపాదించుకున్నా ఏం ఏడికి పోతావు? పోయేటప్పుడు తీసుకొని పోతామా? తీసుకోము కదా. మనము మనకు కావాల్సింది ఏంది? సంతోషం. ఆ సంతోషం వచ్చేంత వరకే పనిచేద్దాం. సంతోషం మించి కావాలి అనుకుంటే సంతోషమే దొరుకుతుంది. కానీ ఎంత అయినా కూడా నీకు మంచి సంతోషం అనేది నువ్వు మా నలుగురికి మంచిగా కనబడి, నలుగురితోని మంచిగా ఉండి, నలుగురికి సహాయం చేసేటట్టు ఉంటేనే అదే సంతోషం. కానీ ఈ చైన్ మార్కెట్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆపేయాలని, ఈ చైన్ మార్కెట్లో ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే జాయిన్ కామని కానీ లేకపోతే ఈ స్కీమ్ ఉందని చెప్తే వాళ్ళకి అదే ఒకటే మాట చెప్పండి, నా నేను కట్టను, నాకు అవసరం లేదు అని ఒకటే మాట చెప్పండి. అయినా మళ్ళీ మీకు ఇబ్బంది పెడితే కనుక మీరు పిఎస్ కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. పలానా వ్యక్తి పలానా కంపెనీలో జాయిన్ కామని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని పిఎస్ కంప్లైంట్ కూడా పెట్టవచ్చు. ఆ కంప్లైంట్లు కూడా తీసుకుంటారు. దానికి ఒక ఎఫ్ఐఆర్ కూడా ఉంది, ఒక అదే దాని ఒక నంబర్ ఉంటుందిగా, క్రైమ్ నంబర్, అది కూడా ఉంది. ఇది మీకు మంచి సం సందేశం అనుకుంటున్నా.
ఒకరి పేరు మీద కొన్ని వేల ఎకరాలు ఉంటాయి. ఆ భూములన్నీ ఎవరికి సొంతం? ఎవరివి? ఇప్పుడు కొనుక్కునే దౌర్భాగ్యం ఎందుకు పట్టింది?
అదే నేను అదే నేను కూడా అనేది అదే. ఈ యాభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ రోజున రెంట్కు ఉండాల్సి వస్తుంది తెలంగాణ ప్రజలు. ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? సరే రెంట్కున్నారు, కానీ వారికి ఉన్నటువంటి ఆస్తి ఏమైంది? ఆ భూములు ఎటు పోయినాయి?
ఇప్పుడు ఒక్క మనిషి ఒక కుటుంబం బతకడానికి ఎనభై గజాలు సరిపోతుంది.
అవును.
అప్పట్లో ఎకరాలు ఉండే, ఆ ఎకరాల జాగానే మాయమైపోయింది. ఇది ఏమైతుంది?
అప్- అప్పుడు అప్పుడు జనాభా తక్కువ, భూమి విస్తీర్ణం ఎక్కువ, చెరువులు ఎక్కువ, ఇవన్నీ ఉండేవి ఒక ఊరికి సంబంధించి.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి